యేసు ప్రభువు జన్మదిన సందర్భంగా కల్వరి ఎంబీ సంఘ ఆధ్వర్యంలో మాకు చర్చ్ కార్యవర్గం వారు వారికి సహకారంతో క్రిస్మస్ సంబరాలు ప్రారంభమయ్యాయి. ఈ క్రిస్మస్ సంబరాలను మేము డిసెంబర్ మొదటి తేదీ నుంచి ప్రారంభించాం. దాన్ని క్యారల్స్ అంటారు. అనగా ప్రతి క్రైస్తవ గృహాన్ని దర్శించి వారి క్రిస్మస్ శుభం అంద అందివ్వడం, వారి నిమిత్తం ప్రార్థన చేయడం. ఇది ప్రతి సంవత్సరం కూడా ఒక రెండు గ్రూపులుగా మా వారు విడిపోయి మహబూబ్నగర్ పట్టణంలోని క్రైస్తవ గృహాలు దర్శించి వారి క్షేమం కొరకు ప్రార్థన చేయడం, క్రిస్మస్ గ్రీటింగ్స్ అందజేయడం, క్రిస్మస్ డైరీ, అదే రీతిగా నూతన సంవత్సర క్యాలెండర్స్ వారికి అందజేస్తున్నాం. ఆ తర్వాత రేపు అనగా ఆదివారం డిసెంబర్ ఫిఫ్టీన్ సాయంకాలము సిక్స్ థర్టీకి క్రిస్మస్ సెలబ్రేషన్స్ జరిగించబడతాయి. ఆ క్రిస్మస్ సెలబ్రేషన్స్కు ముఖ్య అతిథులుగా మన పార్లమెంట్ సభ్యులు శ్రీమతి డికే అరుణ గారు, స్థానిక ఎమ్మెల్యే గారు శ్రీ యెన్నం శ్రీనివాసరెడ్డి గారు, మున్సిపల్ చైర్పర్సన్ గారు శ్రీ ఆనంద్ కుమార్ గౌడ్ గారు ముఖ్య అతిథులుగా వారు రాని ఉన్నారు. ఈ ఈ యొక్క క్రిస్మస్ సెలబ్రేషన్ పాల్గొని వారు కూడా క్రిస్మస్ గ్రీటింగ్స్ క్రైస్తవ లోకానికి, మామూలు పట్ల క్రైస్తవులందరూ కూడా వారు అందిస్తారు. క్రిస్మస్ కేక్ కట్ చేయబడుతుంది. క్రిస్మస్ క్యాండిల్ లైట్ సర్వీస్ అనేది కూడా క్రొవ్వొత్తులతో ఆరాధన కూడా జరిగించబడుతుంది. అంత మాత్రమే కాకుండా మా యొక్క సంఘంలో చిన్నారి బాలబాలికలు యవనస్తుల చేత క్రిస్మస్ సాంస్కృతిక కార్యక్రమాలు, చిన్న చిన్న నాటికలు ఇవన్నీ కూడా నిర్వహించబడతాయి. ఆ రోజు వచ్చిన వారందరికీ కూడా క్రిస్మస్ సెలబ్రేషన్ పాల్గొన్న వారందరికీ కూడా కేక్స్ అందివ్వబడతాయి. క్రిస్మస్ సందర్భంగా మా యొక్క సంఘంలో స్త్రీల సమాజం వారు ప్రభుత్వ ఆసుపత్రుల్లోని పేషెంట్స్కు వీల్ చైర్స్ ఒక ఐదును మేము వారికి బహుకరిస్తున్నాం. అది రాబోయే దినాల్లో క్రిస్మస్ కంటే ముందుగా గవర్నమెంట్ హాస్పిటల్ వెళ్ళి సంఘ పక్షమున, మా స్త్రీల సమాజం పక్షమున వారికి వీల్ చైర్స్, పేషెంట్స్ కొరకే వీల్ చైర్స్ వారికి బహుమానముగా అందచేయనే ఉంటున్నాం. అంత మాత్రమే క్రిస్మస్ రోజు ఉదయకాలము క్రిస్మస్ ఆరాధన పది గంటలకు జరిగించబడుతుంది. క్రీస్తు యొక్క సందేశం అనేది అందివ్వబడుతుంది. అందులో Bible Society of India Secunderabad auxiliary secretary గారైన రెవరెండ్ జాన్ బేసిపల్ గారు ముఖ్య సందేశం రానే ఉన్నారు. క్రిస్మస్ వాళ్ళు సందేశం ఇస్తారు. ఆ క్రిస్మస్ రో రోజు మధ్యాహ్నము పేదవారికి భోజనమని పంచిపెడతబడుతుంది, అందివ్వబడుతుంది. అదే రోజు క్రిస్మస్ రోజు సాయంకాలము డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ హాస్పిటల్లోని రోగులకు ఫలములు పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ రీతిగా ఈ క్రిస్మస్ సాంస్కృతిక కార్యక్రమాలు జరిగించబడతాయి. అంత మాత్రమే కాకుండా క్రిస్మస్ సందర్భంగా మా సంఘ వైపు నుంచి ఆయా గ్రామీణ ప్రాంతాల్లో పనిచేస్తున్న సేవకులు, బోధకులు అంటారు, వారిని పాస్టర్స్ అంటారు, వారికి అందరూ కూడా మేము క్రిస్మస్ గిఫ్ట్స్ గిఫ్ట్స్ ఇవ్వడం జరిగింది. అంత మాత్రమే పేద విధవరాండ్లకు కూడా ఆర్థిక సహాయం చేయడం అంటూ జరుగుతుంది. వీటిగా క్రిస్మస్ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా క్రైస్తవ కుటుంబాలు ప్రతి ఒక్కరు కూడా పేదవారిని జ్ఞాపకం చేసుకొని వారి దుస్తులు ఇవ్వడం, వ్యక్తిగతంగా వారి కుటుంబ పక్షమున ఆ రోజు ట్వంటీ ఫిఫ్త్ మంచి భోజనం పేదవారికి అందివ్వడం, ఇవన్నీ కూడా ప్రతి సంవత్సరం కూడా మా విశ్వాసులు జరిగిస్తూ ఉంటారు.